తెలంగాణ రైతాంగం సంబరాల్లో మునిగి తేలుతోంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లను కూడా చేయాలని తెలంగాణ ప్రభుత్వం ఆదేశించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఆగస్టు మూడో తారీఖు లోపే రైతు రుణమాఫీ సంపూర్ణంగా పూర్తి చేస్తామనే సంకేతాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈరోజు లక్షలోపు ఉన్న రుణమాఫీని చేసి తీరుతాము, రైతుల కళ్ళలో ఆనందం చూస్తామని చెప్పి కూడా రేవంత్ రెడ్డి నిన్న సమీక్ష సమావేశంలో ప్రకటించారు. ప్రజాప్రతినిధులందరితో సమావేశం నిర్వహించారు. ఊరు వాడ అన్ని ప్రాంతాల్లో, తెలంగాణకు సంబంధించిన అన్ని ప్రాంతాల్లో పండుగ వాతావరణం ఉండాలి, బైక్ ర్యాలీలు నిర్వహించాలి అనే కోణంలో ఆయన పిలుపునిచ్చిన సందర్భం కనిపిస్తోంది. లక్షలోపు ఎవరైతే అర్హులైన రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తాం అనే అంశాన్ని ఈరోజు దాన్ని అమలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇందుకు సంబంధించి బ్యాంకర్లకు కూడా దిశానిర్దేశం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆ తర్వాత రెండో విడతగా ఆగస్టు మూడు లోపు రెండు లక్షల రుణమాఫీ కూడా చేసి తీరుతాం అనే అంశాన్ని నిన్న రేవంత్ రెడ్డి స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇందుకు కొన్ని మార్గదర్శకాలు కూడా విడుదల చేశారు. రేషన్ కార్డు అవసరం లేదు, ఇక ఆ బ్యాంకుతో ఆ బ్యాంకు పుస్తకం ఉంటే సరిపోతుంది, రుణం ఎంత తీసుకున్నారో అనే అంశంలో బ్యాంక్ పాస్ పుస్తకంలో పొందుపరిచిన అంశాలను కూడా అందులో చూసి రుణమాఫీ చేస్తామనే అంశాన్ని కూడా చెప్పారు. జటిలమైన నిబంధనలు మాత్రం లేవు. ఎవరైతే ట్రాన్స్పరెంట్గా రుణం తీసుకున్నారో అందుకు సంబంధించిన పాస్బుక్లో రిఫ్లెక్ట్ అవుతుందో వాళ్ళకి అర్హతలు అన్నీ కూడా చెక్ చేసి రుణమాఫీ చేస్తామనే కోణంలో కొన్ని మార్గదర్శకాలు రూపొందించారు. ఇందుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణం ఉండాలి అనే కోణంలో కూడా పిలుపునిచ్చిన పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కూడా అన్ని కూడల్లో ఈ రైతు వేదికలు ఏర్పాటు చేసి అర్హులైన రైతులందరికీ కూడా లక్ష రూపాయల రుణమాఫీ చేసేందుకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. రాహుల్ గాంధీ ఏదైతే హామీ ఇచ్చారో రైతు రుణమాఫీ చేస్తామని, అందుకు తగ్గట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అడుగులు వేస్తుందనే అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి గుర్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక విమర్శలన్నింటినీ పటాపంచలు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉంది అనే సంకేతాలు ఇచ్చే రీతిలో రేవంత్ రెడ్డి ఈరోజు రైతులు లక్ష రూపాయల రైతు రుణమాఫీకి శ్రీకారం శ్రీకారం చుట్టారు. తర్వాత ఆగస్టు మూడులోపు రెండు లక్షల రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశం కానీ, ఎన్నికల్లో ఇచ్చిన హామీ కానీ నెరవేర్చేందుకు అన్ని రకాలుగా సిద్ధంగా ఉంది అనే అంశాన్ని కూడా ఆయన స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఇటు రైతు రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా హర్షాన్ని, ఆమోదాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.